ప్రేక్షకులకు నమస్కారం అండి. వెల్లుల్లి గురించి మాట్లాడుకుందాం మనం. ఉల్లి తల్లి లాంటిది అంటారు. అది ఏ ఉల్లి అంటే మనం కూరలు వేసుకునే ఉల్లి. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. వెల్లుల్లి కూడా చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. వెల్లుల్లి ప్రత్యేకంగా ఏంటంటే విషాల్ని, ఏదైతే మన స్టమక్లో ఉన్న విషాలు ఉంటాయో, ఈ క్రిముల వల్ల కానీ, పొట్టలో ఉన్న బ్యాక్టీరియా వల్ల కానీ, ఫంగల్ వల్ల కానీ టాక్సిన్స్ పెరిగిపోతూ ఉంటాయి కదండి బాడీలో. ఆ టాక్సిన్స్ నుంచి మనల్ని బయటికి తీసుకురావడానికి ఒక అద్భుతమైన ఫుడ్ వెల్లుల్లి. దీంట్లో ఫాస్ఫరస్ ఉంటుందండి. వెల్లుల్లిలో ఫాస్ఫరస్ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది మనకి. మేము ఆయుర్వేదంలో దాన్ని శుద్ధి చేసి అనేక మందుల్లో వాడుతూ ఉంటారు చాలామంది. గంధకం, ఆ గంధకం న్యాచురల్గా ఉండేది వెల్లుల్లిపాయ. ఈ వెల్లుల్లిపాయని మన బాడీలో ఉన్న ఫ్యాట్ తగ్గించడానికి ఒక మిరకిల్ మెడిసిన్ అండి ఇది. మీరు సపోజ్ మీకు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, మీరు ఏం చేయాలంటే అప్పుడు వెల్లుల్లిపాయ మీ బాడీ వెయిట్ని బట్టి రేకలు ఉంటాయి కదండి, అవి చక్కగా ఒలుసుకోండి. ఒలుసుకుని అన్నం వార్చిన వెంటనే లేకపోతే కుక్కర్ దింపిన వెంటనే ఆ మూత తీసి ఆ వేడి అన్నంలో ఒక మీ బాడీ వెయిట్ని బట్టి రెండు నుంచి ఒక నాలుగు రేకలు గుచ్చుకోండి. అందులో గుచ్చేసి మళ్ళీ మూత వేసేయండి. ఆ వేడి అన్నానికి మెత్తబడి ఆ ఘాటు తగ్గుతుందండి. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఆ వెల్లుల్లిపాయలను జాగ్రత్తగా తీసుకుని భోజనం చేసి ముందర మంచి నూనెలో కానీ నెయ్యిలో కానీ ముంచుకోండి. ముంచుకుని వాటిని అలాగే మన క్యాప్సిల్స్ ఎలా వేసుకుంటాం అలా స్వాలో చేసేయాలండి, మింగేయాలి. అందరూ ఏం చేస్తూ ఉంటారంటే నవ్వులుతూ ఉంటారు. నవలడం వలన ఏమవుతుందంటే మనం పక్కోడితోటి మాట్లాడినప్పుడు నోటి దుర్వాసన రావచ్చు, వెల్లుల్లి వాసన రావచ్చు, వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మీకు ఎప్పుడైతే మింగారో అది ఏమవుతుందంటే స్లోగా దాని యొక్క అరుగుదల, దాంట్లో ఏ అయితే రసాయనాలు ఉన్నాయో అవి మన పేగులకి స్లోగా రిలీజ్ అయ్యి ఫ్యాట్ అనేది చక్కగా తగ్గుతుందండి. నవలడం వల్ల పళ్ళు దెబ్బతింటాయి మీకు. దయచేసి వెల్లుల్లిపైన పచ్చిది అలా నవలొద్దండి. అక్కడ ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే వేడన్నంలో పెట్టామో కుక్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే దాన్ని నెయ్యితోటి మింగుతున్నాం, మింగటానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ఆ జిడ్డు అనేది ఉండటం వల్ల గొంతుకు నుంచి చివరి పాయింట్ వరకు కూడా అది స్లోగా పనిచేసుకుంటూ వెళ్ళి మొత్తం మనం మౌత్ టు యానస్ ఏదైతే మార్గం ఉందో అన్ని చోట్ల శుద్ధి చేసుకుంటూ వెళ్తుందండి. అనేక రకాలైన క్రిములను చంపుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట వెల్లుల్లిపాయ అనేది. అదేవిధంగా మీకు తేలు కుట్టిందండి, లేకపోతే ఒక జెర్రి జెర్రి కాదులేండి, చీమ కుట్టింది, జెర్రికైతే సెపరేటు, తేలు కానీ చీమ కానీ ఇలాంటివి కుట్టినాయి అనుకోండి, వెంటనే వెల్లుల్లిపాయ రాస్తే అక్కడ తగ్గిపోతుంది. ఆ వెల్లుల్లి రసం తీసి కనుక మీరు దాన్ని జాగ్రత్తగా మీరు ఆ రసం పైన కూడా ఈ మంటలు తగ్గుతాయండి.
పసుపు వెల్లుల్లి కలిపి నూరి కనుక మీరు తేలు కుట్టిన చోట వేస్తే ఆ తేలు కుట్టిన నొప్పి కూడా తగ్గిపోతుంది అన్నమాట. ఈ వెల్లుల్లి అనేది అద్భుతమైన డీటాక్స్ అండి, అనేక రకాలుగా పనిచేస్తుంది. అలాగే వెల్లుల్లిలో విషాన్ని ఏక వెల్లుల్లి అని ఉంటుందండి, రేక వెల్లుల్లి అంటారు, ఏక వెల్లుల్లి అంటారు. అంటే లావుగా ఇంత ఉండి దాంట్లో పాయలు పాయల కింద ఉండదన్నమాట, ఏక వెల్లుల్లి అంటారు. అది పాము విషం మీద కూడా పనిచేస్తుందండి. దాన్ని రెండు ముక్కల కింద కోసి అంటిస్తే పాము విషం మీద కూడా పనిచేస్తుంది, విషాన్ని ఎరవడానికి. అప్పుడు ఏం చేయాలంటే మనం అలాంటిది వాడుకుని సేఫ్టీలోకి వెళ్తాం కాబట్టి దాన్ని పూర్తిగా విషం దిగిపోతుంది, మనం దాన్నే నమ్ముకుని కూర్చోవద్దు, దయచేసి హాస్పిటల్కి వెళ్ళిపోతూ ఉండండి. అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు కానీ ఇటువంటివి ఉన్నవాళ్ళు ఏంటంటే ఈ వెల్లుల్లి పైన బాగా నూరండి, మనం దాన్ని పసుపు కలిపి ఈ రెండు మనం ఆయిల్లో దేంట్లో అయినా కలిపి వేడి చేసుకుని రాసుకున్నా కూడా దాన్ని ఆయిల్ మనం ఎలా అయితే కాస్తామో ఆయుర్వేదంలో ఆ విధంగా కాసుకుని ఈ వెల్లుల్లి రసం పూర్తిగా ఇంకిపోయే వరకు చేసి ఫిల్టర్ చేసుకుని రాసుకుంటే అవిసె నూనెలో కలిపితే చాలా బాగా పనిచేస్తుందండి. అర్థమైంది కదండి. అలాగే మన ఈ వెల్లుల్లిపాయ పసుపు కలిపి నూరి పూర్వం ఏం చేసేవారంటే పక్షవాతం వచ్చేది కదండి. ఆ పక్షవాతం వచ్చినప్పుడు ఏ పక్క అయితే పక్షవాతం వచ్చిందో ఈ రెండు కలిపి రాసేవారు అనమాట. బాగా మెత్తగా నూరి నీళ్ళలో కలిపి రాసేవారండి. కానీ ఎక్కువ వేడి శరీరాలకు ఏం చేస్తుందంటే ఇది రాస్తే ఎక్కువగా మండుతుంది, వెంటనే కడగలేదనుకోండి పొక్కు పొక్కటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే బాలింతలకి ఏం చేసేవారంటే పురుడు వస్తుంది కదండి, డెలివరీ అయిన తర్వాత బాడీలో విపరీతమైన వాతం ఉంటుందన్నమాట. ఆ వాతం ఉండటం వల్ల ఏం చేసేవారంటే ఈ వెల్లుల్లిని వెల్లుల్లి కారం అని చక్కగా నెయ్యిలో కానీ నూనెలో కానీ వేపించి కూరగా వండి వేపుడుగా వండి కానీ లేకపోతే ధనియాలు అన్నీ కలిపి వెల్లుల్లిపాయలు నీటిలో వేపించి బాగా ఇవన్నీ కలిపి పౌడర్ కొట్టి కానీ రోజు అది రెండు పూట్ల నెయ్యి వేసి తినిపించేవారు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఏదైతే వాతం ఉందో వీళ్ళకి పురుడు వచ్చినప్పుడు ఒళ్ళు పచ్చి ఉందంటారు కదండి, పచ్చి అంటాం మనం. ఆ పచ్చి ఉంది కాబట్టి ఆ పచ్చానికి విరుగుడు పచ్చం పెట్టింది మనం పద్యం అని తినిపిస్తాం. ఆ విధంగా ఈ వెల్లుల్లి కారం తినడం వల్ల శరీరంలో ఉన్న వాతాలన్నీ తగ్గి కీళ్ళ నొప్పులు కూడా తగ్గడానికి ఆస్కారం ఉందండి. ఎవరికైతే కీళ్ళ నొప్పులు ఉన్నాయో వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే దగ్గు, రొంప ఇటువంటివి ఉన్నాయనుకోండి, మేకపాలలో వేసి కాసుకుని ఇదివరకు ఆ పాలు తాగేవారు. వెల్లుల్లిని చితక్కొట్టి మేకపాలలో వేసి, మేకపాలే బాగా వేడండి, ఈ వెల్లుల్లి వేస్తే ఇంకా వేడి పెరిగి ఎవరికైతే ఒళ్ళు చల్లబడుతుందో, అంటే రకరకాల వాత వ్యాధుల వల్ల కానీ, పురుడు వచ్చిన తర్వాత ఆ నొప్పుల వల్ల ఒళ్ళు చల్లబడిపోవటం, పెరాలసిస్ వచ్చినప్పుడు రక్త ప్రసరణ లేక ఒళ్ళు చల్లబడిపోవటం, ఇటువంటి వాళ్ళకి ఆ పాలు తాగించేవారండి. తాగించి ఆ వెల్లుల్లి పసుపు రెండు కలిపి ఏం చేసేవారంటే బాగా నూరి దాన్ని ఒంటికి రాసేవారండి. ఒళ్ళు వేడెక్కి అరికాళ్ళు అరిచేతులు చల్లబడిపోతాయి చూడండి కొన్ని వాతాల్లో, వాళ్ళకు కూడా అరికాళ్ళకి అరిచేతులకి బాగా మర్దన చేసేవారు. వెంటనే ఒళ్ళు వేడెక్కి హీట్ పెరిగి మళ్ళీని ఆ వాతం నుంచి బయటపడడం. కొంతమందికి కొన్ని వాతాలు చల్లబడిపోయి ఒళ్ళంతా చల్లబడిపోయి చనిపోవటం కూడా జరుగుతుందండి. అటువంటిప్పుడు ఏమవుతుందంటే ఈ సూతికా వాతం అంటారు. ఏదైతే పురుడుకు ముందర కానీ పురుడు తర్వాత వచ్చిన తర్వాత కొంతమందికి ఒళ్ళు చల్లబడిపోతుంది. ఆ పెయిన్స్ వల్ల కానీ ఇంకోటి కానీ శరీరంలో వాతంలో పెరగటం కానీ, వాతం విపరీతంగా పెరగడం వల్ల ఒళ్ళు పురుడు వచ్చిన తర్వాత చల్లబడిపోతుంది. కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అటువంటప్పుడు ఈ వెల్లుల్లి కలిపిన పాలు కానండి, లేకపోతే వెల్లుల్లిపాయని పసుపు కలిపి నీళ్లతో నూరింది కానీ అరికాళ్ళకి అరిచేతులకి ఏ పక్క అయితే చల్లబడిపోయిందో, లేకపోతే ఒళ్ళంతా చల్లబడిపోయింది అనుకోండి, అరికాళ్ళకి అరిచేతులకి రాయండి. లేదు పెరాలసిస్ వచ్చిందండి, ఓ పక్క చల్లబడిపోయి స్పర్శ సరిగ్గా లేదు, ఆ పక్కన కూడా మీరు ఈ వెల్లుల్లిపాయ పసుపు కలిపి పాలతోటి కానీ నెయ్యితోటి కానీ నూనెతోటి కానీ నీళ్ళతోటి కానీ ఏది వీలైతే అది మెత్తగా నూరి కాటుకలేక రాశారనుకోండి, కాసేపటికి వేడెక్కుతుంది. ఆ వేడి మీరు టచ్ చేసి చూసుకుని తీసేయచ్చు, కావాలంటే కడిగేయచ్చు. ఆ వేడి పెరిగేదాకా రెండు మూడు సార్లు కూడా రాయొచ్చండి. ఆ విధంగా మనకి వెల్లుల్లిపాయ అనేది మెయిన్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఒక అద్భుతమైన ఔషధం అండి ఇది. ఏదైతే పసుపు వెల్లుల్లి కలిపి నూరి రాస్తే వేడి పెరుగుతుంది అంటున్నానో ఆ రెండు రకాల వల్లే కొలెస్ట్రాల్ కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. ఇన్ఫ్లమేషన్ ఏదైతే మన స్టమక్లో కానీ మన అవయవాలు కానీ వాపు ఉందో ఆ వాపుని తగ్గించడంలో కూడా వెల్లుల్లిపాయ అద్భుతంగా పనిచేస్తుంది. అంచేత వేడి శరీరాల మట్టుకి కొంచెం అబ్జర్వ్ చేసి తింటా ఉన్నాడు దీన్ని, ఎందుకంటే చాలా వేడిది. ఈ వెల్లుల్లి యొక్క రేకలు ఉంటాయి కదండి, పైన తొక్కలు ఉంటాయి కదా, రేకులు, రేకలు కాదు, ఈ వెల్లుల్లి రేకులు ఏదైతే వెల్లుల్లి పొట్టు ఉందో ఆ పొట్టుని మీరు ఒక ఇనప మూకుట్లో వేసి నల్లగా మాడిపోయేలాగా కాల్చండి. అర్థమైంది కదండి? బూడిద అయిపోకూడదు, తెల్లని బూడిద నల్లగా ఉండాలి. దాన్ని ఏం చేయాలంటే అప్పుడు మనం బాదం నూనె ఉంటుంది కదండి, ఆ బాదం నూనెలో వేసి బాగా నూరి మీరు దాన్ని తలకు రాసుకోండి. రాసుకుంటే హెయిర్ ఫాల్ ఆగిపోయి చాలా బాగా పెరుగుతాయి, జుట్టు అద్భుతంగా పెరుగుతుంది అనమాట. మీరు స్త్రీలకి ఇది నెంబర్ వన్ ఫార్ములా. మీరు ఎవరైతే జుట్టు బాగా పెరగాలి, రాలకుండా ఉండాలనుకుంటారో వెల్లుల్లి రేఖ, వెల్లుల్లి పైన ఏదైతే పొట్టు ఉందో ఆ పొట్టు తీసుకుని ఆకు పైన రేకులు అవి తెచ్చుకుని మీరు నల్లగా మార్చుకుని ఇనప మూకుట్లో ఆలివ్ నూనె వేసి బాగా నూరుకుని అర్థమైంది కదండి. బాదం బాదం నూనె, సారీ ఆలివ్ నూనె కాదు, బాదం నూనె అండి. బాదం నూనెలో కలుపుకుని బాగా నూరుకుని తలకు రాసుకోండి. మీకు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి, గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. సింపుల్ టెక్నిక్, జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఆ వెల్లుల్లి యొక్క ఆ తొక్కలు ఎక్కడ సంపాదించుకుంటా, ఎక్కడ దొరుకుతాయి, మేము ఎక్కడ కొనుక్కోవాలి, మీరు ఇస్తారని దయచేసి నాకు ఫోన్ చేయొద్దు. మీరు అవి ఈ ఉల్లిపాయలు అమ్మి షాపులకి వెళ్ళండి, తప్పనిసరిగా దొరుకుతాయి. దొరికితే అక్కడ మీరు దాన్ని వాడుకుంటే జుట్టు పెరగడానికి చక్కని చిట్కా అండి అది. ఓకేనండి, నమస్కారం.